రైట్ బ్రేకింగ్ మదనపల్లె ఘటనలో ప్రేమోన్మాది అరెస్ట్ ఇక వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన యాసిగ్ దాడి కేసులో ప్రేమోన్మాదిని ఇరవై నాలుగు గంటలు తిరగకనే అరెస్టు చేశారు అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం ప్యారంపల్లిలో గౌతమిపై శుక్రవారం ఉదయం మదనపల్లె ప్రేమోన్మాది గణేష్ యాసిగ్ దాడి చేసిన విషయం తెలిసిందే ఘటనలో ఇరవై నాలుగు గంటలు కూడా తిరగకనే పోలీసులు నిందితుని అరెస్టు చేశారు అరెస్టు వివరాలను శనివారం జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఏఎస్పి వెంకటాద్రి డిఎస్పీ కొండనాయుడులు తెలిపారు ఈ అమ్మాయి చరంపల్లి విలేజ్ గురంకొండ మండలానికి చెందిన ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి దాసరి గౌతమ్ అమ్మాయి మీద ఈ శంకర గణేష్ అనే అక్యూజ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళిద్దరూ కూడా డిగ్రీలో పరిచయం డిగ్రీ చదువుకున్న సమయంలో సో చదువుకునే సమయంలో ఉన్న పరిచయాన్ని బట్టి అమ్మాయిని వెనుకబడి వేధించడం అదేవిధంగా ప్రేమించమని చెప్పి పడటం జరిగింది ఈ అమ్మాయి ఎప్పటికైతే ఒప్పుకోలేదు దానికి తోడు రీసెంట్గా ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది వాళ్ళ రిలేటివ్స్ అబ్బాయితో సో దాన్ని జీర్ణించుకోలేకుండా ఈ అబ్బాయి ముందరుజు ఈవినింగ్ యాసిడ్ బాటిల్ బాత్రూమ్ క్లీన్ చేసే యాసిడ్ ఒక బాటిల్ కొనుక్కొని డీప్ ప్లాంట్గా ఆమె ఇంటికి ఎర్లీ అవర్స్లో వెళ్తాం ఎవరూ లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఆ అమ్మాయితో గొడవ పట్టడం సబ్సిక్వెంట్లీ ఆ అమ్మాయికి బలవంతంగా యాసిడ్ తాగించడానికి చూసి కొంత యాసిడ్ లోపలికి వెళ్ళడం కూడా జరిగింది కిరాడ్ ఇంజురీస్ అవుతవచ్చు సో ఈ క్రమంలో ఈ ఫినింగ్ లాట్లో యాసిడ్ కూడా కింద పడ్డది అట్ సేమ్ అమ్మాయి కూడా కింద పడి ఆ అమ్మాయి కూడా యాసిడ్ అనేది పట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ అక్కడ ఉన్న నైఫ్తో కూడా ఇతను ఆ అమ్మాయి మీద విచక్షణ రహితంగా మెడ దగ్గర కూడా ఘాట్లు ఇప్పటి ఆ అమ్మాయి దాన్ని తప్పించుకునే క్రమంలో చేతికి కూడా అమ్మాయికి ఘాట్లు ఎట్ ది సేమ్ టైం ఆ అమ్మాయి చాలా ధైర్యంగా రిటాలియేషన్ ఇవ్వడానికి ట్రై చేయడం చేతిలో మీద కూడా సెల్ఫ్ డిఫెన్స్లో రిటైర్ అవ్వడానికి ట్రై చేసిన ఇతను కూడా చేతికి ఒక ఘాటు పట్టుంది సబ్సిక్వెంట్లీ ఇతను అక్కడ నుండి పీప్లాంట్గా వెళ్ళాడు కాబట్టి బట్టలు అనేవి మార్చుకొని ఆ బట్టలు వేరే చోట పడేసి బెంగళూరు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది మా టీం అనేది మధ్యాహ్నం అరౌండ్ త్రీ త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇతన్ని పట్టుకున్నాం జరిగింది దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే వితిన్ అవర్స్ అంటే మధ్యాహ్నం ఎప్పుడైతే మేము పర్సనల్గా హాస్పిటల్కి రా వచ్చాము అంతేకాకుండా వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుండి రైట్ ఆఫ్టర్ మార్నింగ్ అదనపల్ డిఎస్పి గారు అదేవిధంగా లోకల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా డిఫరెంట్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యి డిఎస్పి గారు అడిషనల్ ఎస్పీ గారు పర్సనల్గా హాస్పిటల్ దగ్గర మానిటర్ చేస్తూ ఆ అమ్మాయికి బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ముందు మిషన్ చేసింది అంతేకాకుండా వాళ్ళని పట్టుకునే క్రమంలో బయలుపడిసి చాలా చాకచక్యంగా వివరించి ఆ అబ్బాయిని ట్రైన్కి పట్టుకున్నాడు అదర్వైజ్ కొద్దిసేపు ఉంటే బెంగళూరు వెళ్ళిపోవటానికి అతను రెడీ అవటం జరిగింది సో ఆ వెళ్ళిపోయే క్రమంలో టైమ్లీ ఎఫ్యించినా తర్వాత సబ్సిక్వెంట్గా ప్రాపర్గా టైమ్లీ ఎఫ్యించినవి కాదు ఇన్ దిస్ ట్వంటీ ఫోర్ అవర్స్ పోలీస్ టెక్నికల్ డీటెయిల్స్ కలెక్ట్ చేశాం ఆ బ్లడ్ స్టైండ్ క్లోత్స్ ఏ అయితే ఉన్నాయో అవి కలెక్ట్ చేస్తాం క్లూస్ టీమ్ ద్వారా సంఘటనా స్థలంలో ఉన్న క్లూస్ అవి కలెక్ట్ చేసినాయి యాసిడ్ బాటిల్ ఎక్కడో ఎక్కడ కొన్నాడో కూడా ఐడెంటిఫై చేసి ఆ రిసీప్ట్స్ అవి కూడా కలెక్ట్ చేయడం జరిగింది ఓవరాల్ వాట్ యూ వన్ టూ సిరీస్ ఈ కేసులోనే ఇతను బయటపడే వీలు అయితే ఈ రోజు అయితే వీ మీట్ దిస్ కేస్ వెరీ టైట్ కేసు అండ్ ఇతను ఖచ్చితంగా శిక్ష అనేది పడేటట్టు మేము ఎన్ష్యూర్ చేసుకుంటాం సో ఏపీ పోలీస్ తరఫున ఏంటంటే వీ హ్యావ్ ఎన్షూర్డ్ టైమ్లీ అప్రిహెన్షన్ ఆఫ్ అక్యూస్డ్ అండ్ వీ మీట్ ద కేస్ ఇన్ సవేదట్ సీక్రెట్స్ జస్టిస్ అంతేకాకుండా ఇక్కడ నుండి బెంగళూరుకి కూడా పంపించడం జరిగింది అమ్మాయిని బిరీ ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి వాళ్ళు దగ్గర ఉంది వెహికల్స్ కూడా అరేంజ్ చేసి పంపించారు ఐ కంగ్రాచులేట్ అవర్ టీమ్ అండ్ మోర్ దెన్ దిస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ నేను ఇక్కడ ఈరోజు చెప్పదలుచుకున్నాను నేను ఒక రెస్పాన్సిబుల్ రిపోర్టింగ్ అంటే ఎలా ఉంటుంది అన్నది ప్రెస్ తరపున మంచి రెస్పాన్సిబుల్ వే ఆఫ్ రిపోర్టింగ్ అన్నది నేను చూస్తాను ఎస్పెషలీ చూసుకుంటే నిన్న ఎక్కడా కూడా జస్ట్ ఫర్ సేక్ ఆఫ్ సంచలనం అనే దానికోసం అనే కాకుండా ఒక రెస్పాన్సిబుల్గా టైమ్లీగా కన్ఫర్మ్ చేసుకుని టైం టు టైము నిజాలు తెలుసుకుని ఎప్పటికప్పుడు మాకు పోలీస్ వారి సహకరించినప్పుడు ప్రశ్నితులందరికీ కూడా ఈ సందర్భంలో దగ్గర థ్యాంక్ యూ